ఊరు మనబడి కార్యక్రమం కింద ఇప్పుడు మనం బీబీపూర్ పాఠశాలలో ఉన్నాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
ఆ, సార్, ఇక్కడ పాఠశాల పరిస్థితులు ఏ విధంగా సార్ మన ఊరు మనబడి?
సార్, మన ఊరు మనబడి కింద అప్పుడు బాత్రూమ్స్ శాంక్షన్ అయినాయి సార్. బాలి బాలికలకు ఉన్నటువంటి బాత్రూమ్స్కి కొంత పైన చెత్తు లేదు. అయితే బాలురకు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, అవి పునాదుల వరకు తీయడం జరిగింది సార్. అయితే ఆ పునాదుల వరకు తీసినటువంటి ఏదైతే బాత్రూమ్స్ ఉన్నాయో అవి మధ్యలోనే ఆగిపోవడం జరిగింది ఒక వివిధ కారణాల వల్ల. అదేవిధంగా వంట షెడ్కి సంబంధించినటువంటి పని కూడా పిల్లర్లు పోసి అక్కడనే ఆపేయడం జరిగింది సార్. అయితే దానికి సంబంధించినటువంటి పనిని పూర్తి చేయాల్సిందిగా మేము ఎంపీడీఓ గారికి కూడా ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది సార్. అయితే ఎంఈఓ గారు కూడా ఎంపీడీఓ గారు కూడా ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ కింద వాటిని పూర్తి తొందరలోనే పూర్తి చేసేందుకు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది సార్. అదేవిధంగా ఇక్కడ ఈ పాఠశాలలో మొత్తం విద్యార్థుల సంఖ్య ముప్పై రెండు మంది ఉంది సార్.
ఉమ్, సార్.
పన్నెండు మంది బా బాలురు, ఇరవై మంది బాలికలు చదువుతున్నారు సార్. ఇప్పుడు నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత మాకు కొంత కొత్త పిల్లలు కూడా ఇప్పుడు జాయిన్ అవుతున్నారు సార్. అయితే మేము రెండు గ్రామ సభలు పెట్టుకున్న తర్వాత, రెండు సార్లు మీటింగ్ పెట్టిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే యువకులు ఉన్నారో, తర్వాత వీడీసీ మెంబర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ప్రతిస్పందన ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వారి యొక్క శక్తి మేరకు వాళ్ళు కూడా పనిచేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. పాఠశాలలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాము. మీరు విద్యార్థులకు ఏదైతే ఇవ్వాల్సినటువంటి అభ్యసన ఫలితాలు అయితేంది, అభ్యసన సామర్థ్యాలు అయితేంది, విద్యార్థుల్లో పెంపొందించే విధంగా మీ వంతు శక్తి మేరకు పనిచేయండి అని చెప్పి చెప్పడం జరిగింది సార్. దానికి మేము తప్పకుండా ఆ దిశగా పనిచేస్తూ విద్యార్థుల్లో మంచి నైపుణ్యాలు పెంపొందేందుకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం సార్.